మీరు కనుక Hatch back కొనాలని ప్లాన్ చేస్తుంటే మనకి డౌట్స్ వస్తాయి కదా. ఎప్పుడు కానీ కొత్త ప్రోడక్ట్ ఏదైనా కొనాలంటే కంపేర్ చేస్తూ ఉంటాం, ఏది బాగుంటుంది, ఏది బాగుండదు, దేంట్లో ఏవి ప్లస్ పాయింట్స్, దేంట్లో ఏది మైనస్ పాయింట్స్ అని. ఇప్పుడు అలాగే ఉదాహరణకి బిట్వీన్ Suzuki Swift, Tata Tiago మధ్యన మీకు గన డౌట్స్ ఉన్నాయనుకోండి, అది మనం క్లియర్గా తెలుసుకుంటే అవేమి ఆఫర్ చేస్తున్నాయని మనకు కాస్త క్లారిటీ వస్తుంది. సో that మనం మంచిగా డిసైడ్ చేసుకొని తీసుకోవచ్చు మనకే సూట్ అవుతుందని. ఇప్పుడు అలాగే ఫస్ట్ మనము సుజుకి అనేది స్టార్ట్ చేద్దాం. దీంట్లో ప్లస్ పాయింట్స్ అనేసి Suzuki Swiftలో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ రిలయబిలిటీ. ఓకే, మీరు ఎప్పుడైనా కారు కొనేటప్పుడు గుర్తుంచుకోండి, రిలయబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఉండాలి. ఇంకోటి కూడా సేఫ్టీ అనేది, రెండు టాప్ పాయింట్స్. ఈ రెండింటిలో ఏది కూడా కాంప్రమైజ్ కాకూడదు. సేఫ్టీ కాంప్రమైజ్ కాకూడదు, రిలయబిలిటీ అనేది కూడా కాంప్రమైజ్ కాకూడదు. Okay, now first let's start with Suzuki Swift. దీంట్లో రిలయబిలిటీ ఉంది, టాప్ నాచ్. నెక్స్ట్ డ్యూరబిలిటీ ఉంది, అంటే చాలా సంవత్సరాలు పనిచేస్తుంది, తలనొప్పి ఉండదన్నమాట. రిలయబిలిటీ ఎందుకు ఇంపార్టెంట్ అన్నానంటే అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట. కారు కొన్న తర్వాత కొన్న షోరూమ్ నుంచి బయట వచ్చినప్పుడే స్టాప్ అయిపోతుంది అనమాట. మీరు చూడండి ఎంతమంది కస్టమర్లు అలా ఫేస్ చేశారో ప్రాబ్లమ్స్. మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్, ఎక్కడైనా చూడండి, ఫారమ్స్లోనో యూట్యూబ్లోనో చాలా ఉన్నాయి కదా. సో కనుక్కోండి ఒకసారి. హారిబుల్ అనమాట. ఒక ప్రోడక్ట్ కొనేది ఎందుకు? మనకి యూజ్ చేయడానికి, పనికి రావడానికి, మనకు అవసరం ఉన్నప్పుడు అది హెల్ప్ చేయాలి మనల్ని కదా. అలా కాకుండా షోరూంలోనే ఆగిపోవడం, షోరూమ్ బయట ఆగిపోవడం, ఇంటికి వెళ్ళే మధ్య రోడ్లోనే ఆగిపోవడం, ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే ఆన్ కాకపోవడం, ఇలాంటివన్నీ ఉంటే ఎందుకు కొన్నామా అని చాలా టార్చర్ అనమాట అది. సో అది ఉండకూడదు. అది ఉండకూడదు అనుకుంటే మీరు సుజుకీని, స్విఫ్ట్ని ట్రై చేయండి. ఓకే, ఫస్ట్ ఇది రిలయబిలిటీ అంటే అది. మీరు ఎక్కడన్నా వెళ్తున్నారు, లాంగ్ జర్నీకి వెళ్ళాలి, మీకు మైండ్లో ఉండకూడదు అయ్యో ఇది ఎప్పుడన్నా ఆగిపోతుందా, ఏంటి పరిస్థితి ఆగిపోతే అనే భయం ఉండకూడదు. సో అంత నమ్మకంగా పనిచేయాలంటే మీరు దీన్ని చూస్ చేసుకోవచ్చు. రిలయబిలిటీ చాలా బాగుంది, డ్యూరబిలిటీ చాలా సంవత్సరాలు పనిచేస్తుంది, అది కూడా ఒకటి. ఇప్పుడు మనం కారు కొని 2 years 3 years తర్వాత కొత్తది కొనం కదా. కారు కొంటే చాలా సంవత్సరాలు వాడుకోవాలి, 15, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు. ఫారిన్లో చూడండి ఎన్నెన్ని సంవత్సరాలు వాడతారు. సో అలాగా చాలామందికి కారు కొనడం అనేది చాలా కష్టం మన దేశంలో. అలాంటిది ఒకసారి కారు కొంటే వాళ్ళు లైఫ్ లాంగ్ వాడాలనుకుంటూ ఉంటారు. కాబట్టి రిలయబుల్గా ఉండాలి, డ్యూరబుల్గా ఉండాలంటే స్విఫ్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకేం బాగుంది ఇంట్లో అంటే మైలేజ్ చాలా బాగుందన్నమాట. మీకు మంచిగా మైలేజ్ కావాలి అరౌండ్ 25 అంటే బెస్ట్. ఇప్పుడు E20 fuel వచ్చిన తర్వాత పెట్రోల్ మైలేజ్ తగ్గుతుందని చాలామంది బాధపడుతున్నారు కదా, దీంట్లో ఆ సమస్య ఉండదు. మీకు మంచిగా మైలేజ్ వస్తుంది అనమాట. నేను ఎక్కువ కార్లో తిరగాలనుకుంటున్నాను, నాకు కార్లో తిరిగేటప్పుడు నా మైండ్లో అది ఉండకూడదు, అయ్యో పెట్రోల్ ఎక్కువ అయిపోతుంది, డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతున్నాయి, మైండ్ అంతా దానిపైన ఉంటే మీరు డ్రైవింగ్ని కూడా ఎంజాయ్ చేయలేరు అనమాట. సో నాకు అలాంటివి వద్దు అంటే మీకు swift చాలా బాగా సూట్ అవుతుంది. క్లోజ్ టు 25 వస్తుంది అనమాట మైలేజ్. సో మంచి మైలేజ్ అది, అదొకటి. నెక్స్ట్ ఇంకేంటంటే ఇంకొకటి కూడా ఉంది ఇంపార్టెంట్ థింగ్, చాలా ఇంపార్టెంట్ ఇది. కారు కొనేటప్పుడు ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సర్వీస్ ప్రొవైడర్ బాగుండాలి, సర్వీస్ క్వాలిటీ బాగుండాలి, జెన్యున్గా ఉండాలి, మోసం చేయకూడదు. ఓకే, మనకు అనుకున్న టైంలో రిపేర్ చేసి ఇచ్చేసేయాలి, పార్ట్స్ అవైలబిలిటీ బాగుండాలి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉండాలి, మరీ ఓవర్ ప్రైజ్డ్ ఉండకూడదు. మళ్ళీ స్పేర్ పార్ట్స్ అవైలబుల్ లేకుండా ఉంటాయి కొన్ని చోట్ల, అది ఇంకా తలనొప్పి. సర్వీస్ కాస్ట్ ఎట్లా పడితే అట్లా వేస్తారు, అనవసరంగా కాస్ట్ ఎక్కువ వేస్తారు, వేరే వాటిని ఇంపోజ్ చేస్తారు, ఇది తీసుకోండి అది తీసుకోండి ప్రెషరైజ్ చేస్తారు. అవి లేకుండా జెన్యున్ క్వాలిటీ సర్వీస్ ప్రొవైడర్ ఉండాలి. తొందరలోనే మీకు రిపేర్ చేసి ఇవ్వాలి. Service parts spare parts availability ఉండాలి. మీకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఇమీడియట్గా దొరికేట్లు ఉండాలన్నమాట. ఇవన్నీ దీంట్లో ఉన్నాయి. మీకు ఇవన్నీ కావాలంటే swift వెరీ గుడ్. పైగా సర్వీస్ సెంటర్లు ఎక్కడ పడినా మీకు ఎక్కడ చూసినా ఉంటాయన్నమాట. సుజుకి సర్వీస్ సెంటర్స్ లేని ప్లేస్ ఉండదన్నమాట. అలా చాలా చోట్ల ఉన్నాయి. మీకు సర్వీస్కి సంబంధించి సమస్య లేదన్నమాట. Okay, service also covered. So మీకు ఇంకా కంఫర్ట్ కూడా బాగుంది, ఇది చూడ్డానికి కూడా బాగుంది. మీకు హ్యాపీగా డ్రైవ్ చేసుకొని ఎప్పుడైనా ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు అనమాట. మీరు సిటీలో అయినా వాడుకోవచ్చు, హైవేలో కూడా వాడుకోవచ్చు. ఓకే, సిటీకి చాలా బాగుంటుంది. హైవేకి మీరు కాస్త ఆలోచించండి. ఓకే, సిటీకి అయితే చాలా మంచి కార్ ఇది. మైలేజ్ ప్రాబ్లం లేదు, చూడడానికి చిన్నదిగా ఉంది, కంపాక్ట్ ఉంది. సిటీలో ఎక్కడైనా పార్క్ చేయొచ్చు, సందుల్లో వెళ్ళిపోవచ్చు. చూడడానికి లుక్ ఇప్పుడు కొత్త జనరేషన్ చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సో ఎస్పెషల్లీ ఆ రెడ్ కలర్ కార్ అయితే చాలా బాగుందన్నమాట. సో లుక్ బాగుంది, సైజ్ చిన్నదిగా ఉంది. సో మనం ఎక్కడైనా తోలచ్చు, ఎక్కడైనా కట్ చేసుకోవచ్చు, ఎక్కడైనా పార్క్ చేయొచ్చు. So that all plus points అనమాట. సో ఇది ప్లస్. మైనస్లు ఏంటంటే దీంట్లో first thing safety. Safety safety నేను చెప్పాను కదా ఫస్ట్ ఏం చూడమన్నాను, first point reliability, safety, durability, ఇవన్నీ ఒకటే పాయింట్లో వస్తాయి. 1 2 3 కాదు, ఇవన్నీ టుగెదర్ వన్ పాయింట్. సో దీంట్లో సేఫ్టీ లేదనమాట. 5 స్టార్ కావాలి, సేఫ్గా ఉండాలంటే 5 స్టార్ ఉండాలి, దీంట్లో అది లేదనమాట. సో రెండు ఇంజిను, ఇది ఏం చేశారంటే ఈ కొత్త జనరేషన్లో 3 సిలిండర్స్ చేశారు వీళ్ళు. ముందు 4 సిలిండర్స్ ఉన్నప్పుడు ఇంజిన్ అయితే చాలా బాగుండేది. 1.2 litre 4 cylinder naturally aspirated petrol engine ఇంతకుముందు ఉండేది. ఈ జనరేషన్లో వీళ్ళు ఏం చేశారంటే మైలేజ్ పెంచడానికి ఒక సిలిండర్ తగ్గించేశారు వీళ్ళు. కాబట్టి అందుకే ఇంత మైలేజ్ పెరిగింది ఇప్పుడు. అర్థమైందా మీకు? సో మీకు పంచి ఇంజిన్ కావాలి, ఇంజిన్ ఎక్సలేటర్ కొడతానే ముందు ఉండేది అలాగ పంచి, ఇప్పుడు లేదు అది. సో ఆ ఇంజిన్లో కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. ఇంజిన్ బాగాలేదా అంటే బాగుంది, మీకు ఆ పంచ్ దొరకదనమాట. ఇమ్మీడియట్గా మీరు ఎప్పుడన్నా ఇన్ కేస్ ఇమ్మీడియట్గా నేను ఓవర్టేక్ చేయాలి అని అనుకున్నారనుకోండి, ముందున్న పంచ్ ఆయన పవర్ మీకు దొరకదనమాట. సో అది కాస్త మీరు ఆలోచించుకోండి, చూడండి టెస్ట్ డ్రైవ్ చేసేటప్పుడు. అదొకటి కాస్త అది మీకు తెలిసిపోద్ది. ఏదో ఎప్పుడు అప్ హిల్ ఎక్కేటప్పుడు, లోడ్ ఉన్నప్పుడు, ఓవర్టేక్ చేసేటప్పుడు మీకు కాస్త డల్గా వీక్గా అనిపిస్తుంది ఇంజన్. ఇంకా అరే వీళ్ళు ఎందుకు 4 సిలిండర్స్ పెట్టలేదా అనిపిస్తుంది అనమాట. అదొకటి. నెక్స్ట్ దీంట్లోనే ప్లస్ కూడా ఉంది, ఇది ఫ్యూచర్లో, ఇప్పుడు కాదు, ఇప్పుడు మైనస్ అది. వీళ్ళు 3 సిలిండర్ ఎందుకు ఇచ్చారంటే ఫ్యూచర్లో హైబ్రిడ్ తేవాలని, అది ఫ్యూచర్లో మాట్లాడుకుందాం. సో ఇప్పుడైతే లేదు కాబట్టి ఇది మైనస్సే మనకి. So safety and then engine, ఈ రెండు దీనికి మైనస్ పాయింట్స్, అంత తప్ప మిగతా అన్ని ప్లస్ పాయింట్సే. నాకు కూడా ఈ కొత్తగా ఉన్న స్విఫ్ట్ అంటే చాలా ఇష్టం. సో నేను కూడా చాలా ట్రై చేశాను కొందామని, కానీ సేఫ్టీ వల్లనే కాస్త నేను హెసిటేట్ చేశాను అనమాట. So remaining and all fine, engine, safety ఆ రెండు. సో ఇంటీరియర్ మనం చెప్పాల్సిన అవసరం లేదు కదా, అన్నీ ఒకేలా ఉంటాయి వాళ్ళు, మారుతి వాళ్ళవి. వాళ్ళు కాస్త దాంట్లో కాస్త ప్రోగ్రెస్ ముందుకెళ్తే బాగుంటుంది, కాస్త ఇంప్రూవ్మెంట్ చేయాలి. ఇంటీరియర్ క్వాలిటీ బాగా ఉండేట్టు చూడడం, కాస్త నీట్గా, కాస్త ప్లెజెంట్గా, మంచి క్వాలిటీగా ఉన్నట్లు చేస్తే లైక్ హుండై చాలా బాగుంటుంది. ఎక్స్టీరియర్ అంతా చాలా బాగుంది, నాకు నచ్చింది కారు. అదొకటి. ఇంజను సేఫ్టీ పైన పనిచేస్తే బాగుండు. వీళ్ళు అన్నీ బాగున్నాయి, సేఫ్టీ ఎందుకు పనిచేయట్లేదో అర్థం కావట్లేదు. వేరే కార్లో ఇప్పుడు కొత్తగా వచ్చే కార్లో ఉన్నాయి, దీంట్లో లేదనమాట. So that is about Swift అనమాట. నా Tata tiago గురించి మాట్లాడదాం. టియాగోలో ప్లస్ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ నాకు నచ్చింది దీంట్లో ఉంది సేఫ్టీ. సేఫ్టీ చాలా బాగుంది, బిల్డ్ క్వాలిటీ చాలా సాలిడ్గా ఉంటుంది. మీరు చూస్తే ఫీల్ అయితే తెలిసిపోతుంది. టెస్ట్ డ్రైవ్ చేసేటప్పుడు, దాన్ని డోర్ తీసేటప్పుడు, వేసేటప్పుడు మీరు ఎక్కడ టచ్ చేసినా కానీ ఏదో సాలిడ్ ట్యాంక్ ఉన్నట్లు ఉంటుంది అనమాట. అంత హెవీగా మంచి ఐరన్, మంచి బిల్డ్ క్వాలిటీ, చాలా బాగా సాలిడ్గా అనిపిస్తుంది మీకు. మీ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది అప్పుడే, అబ్బా ఏముంది కారు, దీంట్లో వెళ్తే మనకి ఏం ప్రాబ్లం లేదు అనిపించి మీకు తెలుస్తుంది అనమాట. You can feel it.
అది దీంట్లో రాదు మనకి స్విఫ్ట్లో. Okay, so plus first point safety అనేది చాలా బాగుంది. దానికి తోడుగానే అది సేఫ్టీ ఉండి మంచి హెవీగా ఉండడం వల్ల ఏమొస్తుందంటే అడ్వాంటేజ్, డ్రైవ్ చేసేటప్పుడు ప్లాంటెడ్గా ఉంటుందన్నమాట. ప్లాంటెడ్గా ఉండడం చాలా మంచిది. డ్రైవ్ చేయాలి, ఎక్కువసేపు డ్రైవ్ చేయాలి, టైర్డ్ కాకుండా, ఇరిటేషన్ రాకుండా, ఎక్కువసేపు డ్రైవ్ చేయాలి, కార్ డ్రైవింగ్ ఎంజాయ్ చేయాలి అంటే ఇది అవసరం. మంచి వెయిట్ ఉండాలి కారు ప్రాపర్, ఆ విడ్త్కి, ఆ హైట్కి, ఆ లెంత్కి, దానికి సరిపడా పవర్కి వెయిట్ ఉండాలి అంత. సో అది లేనప్పుడు డ్రైవింగ్ అనేది బాగుండదు అనమాట. ఏదో బౌన్సీగా ఉండడమో ఏదో something that doesn't match, అది సెట్టే కాదనమాట. మీకు ఒక కాలు మీరు నడిచేటప్పుడు ఏదో ఒకటి ఇలా ఇలా అవుతుంటే ఎలా ఉంటుంది? ప్లెజెంట్గా ఉంటుందా? ఉండదు కదా. సో అది స్టేబుల్గా ప్లాంటెడ్గా వెళ్తూ ఉంటుంది అనమాట. You can feel it when you are driving in city or highway. స్పీడ్గా వెళ్ళినప్పుడు కానీ స్లోగా వెళ్ళినప్పుడు కానీ సాలిడ్గా ఉంది, మన కంట్రోల్లో ఉంది అనిపిస్తుంది అనమాట. అది ఒక నెక్స్ట్ ప్లస్ పాయింట్స్. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో స్టీరింగ్ ఫీడ్బ్యాక్ కానీ సస్పెన్షన్ కానీ చాలా బాగున్నాయి అనమాట. సీటింగ్ కంఫర్ట్ కూడా చాలా బాగుంది. ఓకే, ఇవన్నీ చాలా బాగున్నాయి. సస్పెన్షన్ బాగుంది, స్టీరింగ్ ఫీడ్బ్యాక్ బాగుంది. సీట్లో మీరు కూర్చొని ఎక్కువసేపు జర్నీ చేసినా కానీ బ్యాక్ పెయిన్ రావడం, తొందరగా టైర్డ్ అయిపోవడం అలాంటివి ఏమి ఉండవు అనమాట. చాలా బాగా మీరు డ్రైవింగ్ని ఎంజాయ్ చేసి ఎక్కువ దూరాలకు కూడా వెళ్ళొచ్చు మీరు. సో అదొక ప్లస్ పాయింట్ దీంట్లో. సో నెక్స్ట్ మైనస్ పాయింట్స్కి వస్తే 3 సిలిండర్ ఇంజిన్ అనమాట దీంట్లో కూడా. లైక్ స్విఫ్ట్లో ఉన్నట్లుగానే వీళ్ళు ముందు నుంచి 3 సిలిండరే అనుకోండి, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ చేస్తున్నారు. సో రీసెంట్గా కూడా అప్డేట్స్ తెచ్చారు. ఫేస్ లిఫ్ట్ అని చాలామంది అనుకున్నారు, కానీ అది ఫేస్ లిఫ్ట్ కాదనమాట. సో వాళ్ళు చాలా అప్డేట్స్ చేశారనమాట. దాంట్లో కలర్ డిజైన్ మార్చడం, ముందర లోగో మార్చడం, కలర్ కాంబినేషన్స్ మార్చడం అలా చేశారు. కానీ ఇంజన్లో మాత్రం ఏ చేంజెస్ చేయలేదు వాళ్ళు. సో చాలామంది టాటా ఫ్యాన్స్ కూడా ఉన్నారు, కానీ వాళ్ళకి నచ్చింది ఏంటంటే ఇంజన్ వైబ్రేషన్స్, సౌండ్. సో అది చాలామందికి అప్గ్రేడ్ చేస్తారని అనుకున్నారనమాట. సో నేను కూడా అనుకున్నాను, అది జరగలేదు అది. సో చూద్దాం, తొందరలో ఫేస్ లిఫ్ట్ వస్తుంది అనుకుంటా నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్లో. I think along with Punch, Tata Tiago, Tigor, Tiger. So ఇవన్నీ ఫేస్ లిఫ్ట్ డ్యూ ఉన్నాయన్నమాట, రాబోతున్నాయి, రావాల్సింది. చాలా సంవత్సరాలైంది ఫేస్ లిఫ్ట్ వచ్చి. ఎస్పెషలీ టిగోర్, టైగర్, టియాగో వీటికి చాలా సంవత్సరాలు అయిందనమాట. సో తొందరలో రాబోతాయి. అప్పుడేమన్నా చేంజెస్ చేస్తారేమో తెలియదు, చూద్దాం. సో ఇంజన్ అనమాట, ఇంజన్ కాస్త వైబ్రేషన్ సౌండ్ వస్తూ ఉంటుంది, అది కాస్త చూసుకోండి. సో అదేవిధంగా సర్వీస్ రిలేటెడ్ చాలామంది కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. సర్వీస్ క్వాలిటీ బాగాలేదు, పార్ట్స్ అప్పుడప్పుడు రిపేర్ అయిపోవడం, బ్రేక్ డౌన్ అవ్వడం, ఇలాంటి సమస్యలు కూడా నేను కూడా చాలామందితో ఇంటర్వ్యూ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చెప్పారనమాట. సో అది కాస్త వాళ్ళు టాటా ఎండి కూడా శైలేష్ చంద్ర కూడా ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన, ఎస్ సర్వీస్ రిలేటెడ్ ఇష్యూ ఉంది మా దగ్గర, షార్టేజ్ ఉన్నారు, సర్వీస్ సెంటర్ షార్టేజ్ ఉన్నాయి, ఎంప్లాయీస్ కూడా షార్టేజ్ ఉన్నారు, అన్ఎక్స్పెక్టెడ్గా సేల్ పెరిగిపోయింది కాబట్టి ఇలా అవుతుంది అని చెప్పాడు ఆయన. So whatever it is, జనాలకి అది అవసరం లేదు కదా. జనాలకి ఏం కావాలి, మీ ప్రోడక్ట్ కొంటున్నప్పుడు your responsibility, me responsibility అది కదా, టు ప్రొవైడ్ క్వాలిటీ సర్వీస్. ఇప్పుడు కారు వచ్చిన వెంటనే, కొన్న వెంటనే రిపేర్ అయిపోవడం, ఆగిపోవడం ఇలాంటివి జరగకూడదు కదా. అంటే క్యూసీ బాగుండాలి కదా. క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అది టొయోటా దగ్గర, హోండా దగ్గర, సుజుకి దగ్గర ఉన్నాయి కదా క్వాలిటీ అనేది. అలాంటివి చూసి మనం కూడా నేర్చుకోవాలన్నమాట. ప్రోడక్ట్ని బయట వదిలేటప్పుడు ప్యానల్ గ్యాప్స్ ఉన్నాయా, ఇక్కడ ఎక్కువ ఉంది, ఇక్కడ తక్కువ ఉంది, ఈ పార్ట్ ఊగుతుంది, ఈ పార్ట్ ఏమన్నా రాలి పడిపోతుంది ఏమన్నా డౌట్ ఉన్నాయి, ఇక్కడ బీడింగ్ సరిలేదు, ఇక్కడ లీక్ అవుతుంది, సో అన్ఈవెన్ గ్యాప్స్ ఉండడం, ఇలాంటివన్నీ పీపుల్ don't accept that అనమాట. సో ఇలాంటివన్నీ ఉండకూడదు. ఓకే, అది ఏ బ్రాండ్ అయినా కానీ. సో ఇప్పుడు ఉదాహరణకి హుండాయి చూడండి, టొయోటా చూడండి, సుజుకి చూడండి, ఇలాంటివి ఏమి కనిపించవు కదా. సో అదొకటి అనమాట. అదేవిధంగా మీరు సుజుకి ఇది సిఎన్జి కొనాలనుకున్నారనుకోండి, సిఎన్జి కొనాలనుకుంటే కనుక టియాగోలో ప్లస్ పాయింట్ ఉందన్నమాట. ఏంటంటే మీకు బూట్ స్పేస్ వస్తుంది. అదే మీరు స్విఫ్ట్లో కొన్నారనుకోండి, స్విఫ్ట్లో ఒక సిలిండర్ ఇస్తారు, పెద్ద సిలిండరు, బూట్ స్పేస్ కాంప్రమైజ్ అవుతుంది అనమాట. మీరు అదే కన్నా టియాగోలో కొన్నారనుకోండి, వాళ్ళు 2 సిలిండర్స్ ఇస్తున్నారు, మీకు బూట్ స్పేస్ కూడా వస్తుంది అనమాట. So which is a good thing. ఇంకా ఒక ప్లస్ పాయింట్ కూడా ఉంది టియాగోలో. మీరు ఇన్ కేస్ మీకు మైలేజ్ ఎక్కువ కావాలి, నాకు రన్నింగ్ ఎక్కువ ఉంది, తక్కువ కాస్ట్లో ఎక్కువ రన్ చేయాలి అనుకుంటే కనుక CNG is the best choice. Plus మీకు నాకు మాన్యువల్ ఇష్టం లేదు, నాకు సిఎన్జి కావాలి కానీ ఆటోమేటిక్ కావాలి అనుకున్నారనుకోండి, దీంట్లో మీకు ఆటోమేటిక్ దొరుకుతుంది. టియాగోలో సిఎన్జిలో ఆటోమేటిక్ కూడా ఉంది. ఇది బెస్ట్ థింగ్ అనమాట. నాకు తెలిసి నేను అనుకున్నాను సుజుకి వాళ్ళు కూడా లాంచ్ చేస్తారు ఆటోమేటిక్ సిఎన్జిలోనే, వాళ్ళు ఏంటో మరి చేయట్లేదు అనమాట. సో మీకు కన్నా సేఫ్టీ కావాలి, మంచి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కావాలి, సాలిడ్ బిల్డ్ క్వాలిటీ ఉండాలి, సిఎన్జి కావాలి, సిఎన్జిలో బూట్ స్పేస్ కావాలి, CNG boot space plus AMT కావాలనుకుంటే టియాగో. నాకు మంచి కార్ కావాలి, రిలయబుల్ ఉండాలి, డ్యూరబుల్ ఉండాలి, సర్వీస్ సమస్యలు ఉండకూడదు, రిపేర్లు రాకూడదు, నాకు చాలా సంవత్సరాలు వాడాలి, మంచి మైలేజ్ రావాలి, stress free, peace of mind కావాలంటే Suzuki Swift.